హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఇడ్లీ పిండి మిగిలింది. ఇడ్లీ పిండి మిగిలితే కొంచెం పెసరపప్పు ఉంది, అది నానబెట్టి మిక్సీ వేసాను. వేసి గుంట పునుగులు వేద్దాం అనుకుంటున్నాను. ఇది దీనిలో మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసేసి అంతా దీంట్లో ఈ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఏవైతే ఉన్నాయో దీంట్లో మునగాకు కూడా వేస్తున్నాను. కొంచెం గుప్పుడు మునగాకు వేసుకుంటే మంచిదని. అల్లం, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. అన్నీ వేసేసాను దీనిలో. పెసరపిండి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ ఇలా వేసి కలిపేసుకుని ఈ పిండిలో మనం ఇప్పుడు గుంట పునుగులు అయితే వేసుకుందాము. ఈ విధంగా గుంట పొంగనాలలాగా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా ఎర్ర కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇటువైపు ఊతప్పంలాగా వేసాను, ఇది కూడా బాగా వచ్చింది. రెండు వైపులా ఎర్ర కాలింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పెసర పునుగులు ఇడ్లీ పిండి మిగిలినప్పుడు పెసర అయ్యి గుంట పునుగులు వేసుకోండి. ఇలా దోశలాగా కూడా ఊతప్పంలాగా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.